నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రశాంతి నిరాశ్రయుల వసతి గృహంలో ఆళ్లగడ్డ కోర్టులో పదవీ విరమణ పొంది గత 6 సంవత్సరాల క్రితం మరణించిన ప్యాపిలి మద్దిలేటి స్వామి యొక్క 6వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మద్దిలేటి స్వామి కుమారుడైన Teja news reporter P Sridhar ఆధ్వర్యంలో వృద్ధులకు, అనాథలకు, వితంతువులకు విశేష అన్నదానం, వస్త్రదాన కార్యక్రమాలను నిర్వహించారు. శ్రీధర్ తమ కుటుంబ సమేతంగా ప్రశాంతి వసతి గృహానికి చేరుకుని తమ తండ్రికి నివాళులర్పించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వృద్ధ మహిళలకు చీరలు, పురుషులకు పంచలు, వస్త్రాలను పంపిణీ చేశారు. ప్రశాంతి సొసైటీ నిర్వాహకులు మాట్లాడుతూ తేజ న్యూస్ రిపోర్టర్ శ్రీధర్ కుటుంబ సభ్యులు ప్రతి ఏటా తమ నిరాశ్రయుల వసతి గృహంలో తండ్రి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నట్లు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా వృద్ధులు కూడా దాత శ్రీధర్ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
పెట్టు, అన్నం పెట్టుకో. స్వీట్ కారాలు పెట్టు ఫస్ట్.
ఉండండమ్మా, రండి మామ, రండి, కదలండి.
అది అయినా తీస్తారు.
కొంచెం లేట్ మేడం, అంటే కొంచెం లేట్ మేడం.
పట్టుకున్నాను.
యోసిని అవ్వకి.
అవ్వకి. ఆ చేయి పట్టుకో, ఆ చేయి
ఆ చేయి పట్టుకున్నా, పట్టుకున్నా.
అవ్వకి.
అవ్వకి. పాపం మళ్ళీ విజయ్.
తీసుకోమా.
లోపల పెట్టుకోపో. యోసిని పట్టుకో.
పట్టుకో, ఈ అవ్వకి.
అవ్వకి నన్ను.
ఆశీర్వదించి పాపండి.
అవ్వకి నాన్న.
పాపని దీవించండి కదవా.
రా, రా.
తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో.
లోపలికి తెచ్చుకో బావా.
అవ్వకి.
ఆమెకి ఇచ్చేసి అవ్వకి.
సెట్టమ్మా, వెళ్ళడు.
అక్కడ చూడు. పట్టుకో, మూత పట్టుకో. మూత పట్టుకో. పట్టుకో, ఈ చేయి పట్టుకో, ఈ చేయి పట్టుకో.
రెండు చేతులు దొరకాలన్న.
రెండు చేతులు పట్టుకో. అది చీర అది చెప్తా.
నమస్కారం. ఈరోజు మన వృద్ధాశ్రమంలో మరి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. మరి శ్రీధర్ గారి తండ్రి మద్దిలేటి స్వామి గారి వర్ధంతి సందర్భంగా మరి మన వృద్ధులందరికీ మరి అన్నదాన కార్యక్రమం, మరి వస్త్రదానం చేసినారు. మరి మద్దిలేటి స్వామి గారు ఎక్కడున్నా వారి ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి శ్రీధర్ సార్ గారు, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ వారందరికీ దేవుడు మంచి ఆరోగ్యం దయచేయాలని, దేవుని చల్లని దీవెనలు వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మరి దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఇప్పుడే కాదు, మరి గత 4 సంవత్సరాల నుంచి మరి మన ఆశ్రమంలోనే అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు సార్ గారు. మరి దానికి మరి సార్ గారికి ఎంతో కృతజ్ఞతలు.